ఇది వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ కోడి. దీని గురించి తెలుసుకుందాం మనం. మా అన్నయ్య పెంచుతున్నారండి దీన్ని. దీనికి ఏమేమి ఫుడ్ పెడతారు, ఎలా ఏంటి, దీని గురించి తెలుసుకుందాం ఒకసారి మనం. మా అన్నయ్య చెప్తాడు. ఆ, చెప్పన్నా, దీని పేరేంటి, ఏం పెట్టుకున్నావు?
దీన్ని పండు అని పిలుచుకుంటామమ్మా.
ఆ,
ఈ రంగు వచ్చి రసంగా అని పిలుస్తారు.
ఉమ్. దీనికి ఫుడ్ ఏం పెడతావు అన్నా?
దీనికి పందెం దగ్గరకు వచ్చినాక రెండు మూడు నెలలు ముందు నుండి కోడిగుడ్డు కానీ మటన్ కైమా కానీ ఇవన్నీ పెడతానమ్మా.
ఉమ్.
రాగులు సగమును సజ్జలు సగం మేపుతాను. చాలా బలవర్ధకంగా పోట్లాడిద్ది. మా తాతల కాలం నా నుండి మా నాన్నలు కానీ వీళ్ళందరూ ఇలాగనే చేశారు. చాలా గట్టిగా పోట్లాడితే రాగులు సజ్జలు సిరిసగంగా మేపితే కోడిగుడ్లు మటన్ కైమా బాగా పెడతామమ్మా.
ఎందుకన్నా నీకు ఎంత ఇష్టము కోళ్ళు అంటే?
ఇది అనాది నుండి వస్తున్న ధర్మం అమ్మా. మా తాతలు మా నాన్నలు వీళ్ళందరూ పందాలు వేశారు. అలాగే మాకు కూడా వాటి మీద మా నాన్నలు చిన్నప్పుడు ఏ కోడిని ఎత్తురారంగానే తీసుకెళ్లే వాళ్ళం. అలాగే మాకు వాటి మీద ఆసక్తి పెరిగింది. అలాగే మేము ఇదేమి కొన్నది కాదమ్మా, మా ఇంటి కోడేను, మేమేమి కొనుక్కొచ్చింది కాదు.
దీని ఏజ్ ఎంత?
చాలా ఇది మూడున్నర సంవత్సరాలమ్మా.
ఎన్ని కేజీలు ఉంటుంది అన్నయ్య?
ఇది ఐదు కేజీలు పైన ఉండిద్దమ్మా, ఐదు రెండు వందల గ్రాములు ఉండిద్ది.
ఉమ్. ఉమ్. చాలా ఇష్టం అయితే నీకు కోళ్ళు పెంచుకోవడం.
చాలా ఇష్టం అమ్మా ఈ కోడి అంటేను.
ఉమ్. దీనికి ఫ్యాన్స్ ఉన్నారా?
అమ్మో చాలా మంది ఉండారమ్మా. ఇది ఈ పండుగ చాలా మంది ఫ్యాన్స్ ఉండారమ్మా.
ఇంకా ఎన్ని కోళ్ళు పెంచుతున్నావు అన్న నువ్వు?
దీని బ్రీడింగు పెట్టని ఏరే చాట కొనుక్కొచ్చాను.
ఉమ్.
తర్వాత దీని పిల్లలు మూడు పుంజులను మూడు పెట్టలు వచ్చినాయమ్మా. ఆ రెండు పూల పుంజులను ఆ మూడు పెట్టలమ్మా.
అవి ఇదిగో ఇవే. ఓకే.
తర్వాత దాంట్లో పుంజుందమ్మా.
ఉమ్.
ఏదో సరదాగా సరదాగా ఏదో పెద్దల ఆచారాలను పోగొట్టకుండా సనాతన ధర్మాన్ని కాపాడుతూ
ఉమ్. ఉమ్. ఇది ఫుడ్ అయితే అదే పెడతారు.
ఆ ఫుడ్డు ఒక నెల డైలీ రాగులను సజ్జలు పెడతామమ్మా డైలీ.
డైలీ ఏం పెడతారు? ఉమ్. ఓకే.
తర్వాత పందాల దగ్గరకు వచ్చిన కాడ నుండి ఒక నెల గుడ్లు మేపుతాము. తర్వాత కోడి కొద్దిగా ఈగ్గా ఉందనుకుంటే మటన్ మటన్ కైమా ఒకటి పెడతాము.
ఉమ్.
మంది ఎప్పుడు ఐదు కేజీలు పైనేనమ్మా.
ఉమ్.
ఇప్పుడు నాలుగు పందాలు చేసింది.
ఉమ్.
ఎప్పుడు మేత మనకి వాళ్ళదమ్మా. మనది ఏంటంటే ఈ ఐదు కేజీలు బరువుండా మనది ఊరక పిల్లల్లా పోట్లాడిద్ది.
ఉమ్.
ఎంత పందానికి వచ్చినా మాకు బరువు ఎక్కువ ఉండడం వల్ల మేమేమీ ఇది అవ్వటం లేదు. చాలా మంచి పందాలు చేసిందమ్మా, నాలుగు పందాలు.
ఉమ్. ఉమ్.
ఇది రెండో పందెం నుండి ఐదు కేజీలు పైన ఉంది. ఇవాళకైనా అలాగే పిల్లాడికి మళ్ళీ ఎగిరిద్ది.